నేను రెండు వేల ఐదో సంవత్సరం షార్ట్గా చెప్పేస్తాను అక్కడక్కడ. రెండు వేల ఐదో సంవత్సరంలో నేను గెత్సెమనే ప్రార్థన మందిర కరుణా కాలనీకి వచ్చాను. నేను మా సతీమణి. అక్కడ వచ్చిన కాడి నుంచి నాకు ఒక బా ఒక పాప, ఒక బాబు. అక్కడ నాకు బాగాలే పరిస్థితిలో వచ్చాను. అంటే నా పాత జీవితం ఎలా ఉండిద్దంటే పంది ఎలా మురికుంట్లో పడితే అలాంటి జీవితం నాది, మేము చెప్పుకోలేము. అలాంటి పాప జీవితంలో నుంచి దేవుడు చిన్నగా కడుపులో కొద్ది పెట్టి, అంటే ఏ హార్ట్ ప్రాబ్లం అయి లేకుండా సన్న నొప్పి పెట్టి నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. ఆ రెండు వేల ఐదు నుంచి రెండు ఐదు నవంబర్ చివరి పరిశుద్ధనాన్ని వచ్చాం. డిసెంబర్లో మరి బాప్తీసాలు తీసుకున్నాం. అప్పటి నుంచి మేము ఇప్పటి వరకు అంటే ఇరవై సంవత్సరాలు అయింది. ఇరవై సంవత్సరాలు మరి సేవలో పాస్టర్ దగ్గర ఉన్నాం. నా పాత జీవితం ఎలా ఉండిద్దంటే నా బంధువులు కానీ, తోటికి ఉద్యోగస్తున్నే కానీ నా బంధువులు కానీ, ఆఫీసులో కానీ, షాపు దగ్గర కానీ ఎక్కడ గౌరవ విలువ లేదు నాకు. ఎందుకంటే నాకు లేని అలవాట్లన్నీ, నాకున్న అలవాట్లు ఎవరికి ఉండవు. కొన్ని అలవాట్లు, అన్ని అలవాట్లు నాకున్నాయి. కానీ దేవుడు అంటే అంటే చెప్పుకోకూడదు, ఏదో ఒక మూల కారణం ఒకళ్ళు ఉంటారు. నా సతీమణి, నా భార్య నన్ను రక్షణలోకి నడిపించింది. ఆమె పెళ్లి కాకముందు బాప్టిస్ట్ చర్చికి వెళ్ళేది అక్కడ వాళ్ళ ఊర్లో. అక్కడి నుంచి ఆమె ప్రార్థన నన్ను నడిపించింది ఇప్పుడు దాకా. నాతో ఉన్న వాళ్ళు చాలామంది చనిపోయారు, తాగి హార్ట్ స్ట్రోక్లు వచ్చి యాక్సిడెంట్ అయ్యి. కానీ నా దేవుడు అలాంటి గంటల్ని తప్పించాడు. మరి ఇక్కడికి ఒక చిన్న కడుపులో నొప్పి పెట్టి దేవుడు నన్ను ఇక్కడ రప్పించుకున్నాడు. మరి ఇక్కడ రప్పించుకొని నా పిల్లలిద్దరూ, అంటే తోటికి ఉద్యోగస్తునైనా కనీసం తినటానికి కూడా అలాంటి పస్తులు ఉండాల్సి వచ్చేది. అంటే వడ్డీలు కట్టలేక, జీతం వచ్చే సరిపోక, అక్కడ అందరి దగ్గర మా అయిన వాళ్ళ దగ్గర కానీ పాలన, మా తూర్పుకి ఇష్టం పాలెం తెలుసుగా అది ఎలాంటిదో, సొదొమ గొరొమ పట్టణం అది. అలాంటి పాలనలో అంటే అందరు కాదు, నేను ఒక్కనే, వాళ్ళందరూ మంచివాళ్ళే. కానీ అలాంటి ప్రదేశంలో ఉండి కూడా అక్కడ ఎవరు నాకు విలువ గౌరవం ఇచ్చేవాళ్ళు కాదు, అంటే నా అలవాట్లను బట్టి. అలాంటిది నన్ను ఇక్కడ సేవకు రప్పించుకొని దేవుడు రప్పించుకొని అప్పుడు దాకా మరి ఉద్యోగులు మారిన తర్వాత నా ఉద్యోగస్తులు, నా పై అధికారులు, స్టాఫ్, నా తూర్పుకి ఇష్టం పాలన కూడా అందరూ నన్ను మెచ్చుకున్నారు. చెయ్యను ఊసిన వాళ్ళే చేతులు ఎత్తి నమస్కారం అన్న, వందనాలు అన్న అన్నారు. ఆ ఘనత ఎవరు అంటే పాస్టర్ గారు, పాస్టర్ గారు ఇచ్చింది, మనుషులు ఇచ్చింది కాదు, డబ్బు ఇచ్చింది కాదు. మరి ఇక్కడ రాబట్టి దేవుని ఉండబట్టి నేను నాకు ఇప్పుడు పాస్టర్ గారు నాకంటే చిన్నోడే, నాకు యాభై ఐదు సంవత్సరాలు, పాస్టర్ ఇంకా యాభై మూడే, పాస్టర్ కన్నా పెద్దోని నేను.
నాకు యాభై నాలుగు వచ్చింది.
కానీ ఎందుకంటే ఇది ఆనందం ఎందుకు చెప్తున్నానంటే, మరి పాస్టర్ గారి వచ్చి వియంకులుగా దూరాం. ఎలా దూరామంటే దొంగలాగా వియంకులుగా దూరాం. మా అమ్మాయి బీటెక్ చదివింది బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీలో, కాలేజ్ ఫస్ట్. కొద్ది లేచి నిలబడమ్మా అమ్మాయి, నిలబడండి అంటే సాక్ష్యం. దేవుడు అంటే ఇక్కడ ఆలయం అంటే దేవుని ప్రతిష్ఠ అంటే మనకంటే ముందుగా ఎమ్మెల్యేలు ఎంపీల కన్నా సేవకులు విశ్వాసుల కన్నా దేవుడు తన దూత పరివారంతో ముందుగానే ప్రవేశిస్తాడు. ఇక్కడ ఎప్పుడు పన్నెండు గంటల ఒక్క నిమిషానికి, అర్ధరాత్రి ఒక్క నిమిషానికి వచ్చి చూస్తాడు ఇదంతా. మేము నిన్న సాయంత్రమే ఇదన్నీ యవనస్తులు అందరూ కలిసి అన్నీ నీట్గా చేసాం. ఆయన ఎంత ఆనందపడతారు. మరి అట్లా వచ్చాము. మా పాపని బీటెక్ చేసిన ఒక సేవకుడికి ఇవ్వాలని, రాజేషు నేను చిన్నప్పటి నుంచి చూసాను, తప్పు నుంచి పరిచయం, మంచి కుర్రాడు, ఈ అలవాట్లు ఎవడికి ఇస్తే ఎలా ఉండేది, ఉద్యోగస్తుడికి ఇస్తే సరిగ్గా చూస్తాడో లేదో. ఇప్పుడు అన్నీ అవన్నీ ఇప్పుడు చూస్తే చాలా దారుణంగా జరుగుతున్నాయి.
సేవకుడికి ఏం అలవాటు ఉండిద్ది?
కంటి ముందే ఉండేది పాప, కంటి ముందు అల్లుడు ఉంటారు, అందుకే ఇచ్చాము. వారు ఒక ఉన్నత స్థానంలో ఉన్నారు. కానీ పాస్టర్ గారు మా పాపం చేసుకున్నారు. ఇక్కడ స్థలం ఒకటి, ఎందుకంటే ఇక్కడ మందిరం ఒకటి కట్టుకు స్థలం కొన్నాడు మెయిన్. ఈ స్థలం ఆషామాషా కాదు, ఉద్యోగస్తులు నేనే కొన్నా. ఈ స్థలం కొన్నాడు, ఇంత పెద్ద ఇల్లు కట్టాడు, కింద పైన మందిరం కట్టాడు. ఇక దీన్ని వేస్తాడు తర్వాత, నీ స్లాబ్ వేసే మూమెంట్లో ఉన్నాడు తర్వాత ఫ్యూచర్లో. మరి అంత ఘనత నా కుమార్తె బీటెక్ చేసింది, ఒక సేవడికి ఇచ్చాను, ఇవాళనే ఇచ్చాను నేను. మా బంధువులు అందరూ అన్నారు ఎందుకు కట్టేస్తాను, నా పేరు ఎప్పుడన్నా నా భార్య పేరు ఎప్పుడన్నా వల్ల ఇచ్చేస్తాను. ఇప్పుడు వాళ్ళు ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు, మంచి ఇల్లు ఇచ్చాడు, మందిరం ఇచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత విశ్వాసులు కూడా ఇచ్చారు. వస్తు వస్తు ముసలి వాళ్ళు, పండు ముసలి వాళ్ళు వచ్చేవాళ్ళు ఇక్కడికి. ప్రభు వారిని రప్పించి వారి ద్వారా అనేక మంది వస్తున్నారు ఇక్కడికి. అది ఎవరు ఘనత? దేవుడు ఆశీర్వదిస్తే పాస్టర్ రూపంలో మాకు వచ్చింది ఆ ఘనత. ఈరోజు మేము కూడా ఆ తూర్పాలు ఖాళీ చేసుకుని వచ్చి ఇక్కడ ఇల్లు అద్దెకు తీసుకొని కనెక్షన్ చేసేటప్పుడు ఇక్కడే ఉన్నాం. అది మద్దిపాడు మండు మద్దిపాడు మండలం మొత్తానికి అధికారి నేను. నా కింద ఇరవై మంది స్టాఫ్ ఉంటారు. కానీ నేను వారి మీద ఎంత ప్రేమ కలిగి ఉంటా. ఇప్పుడు అంటే అది చెప్పకూడదు, అందరు నన్ను ప్రేమిస్తా గౌరవిస్తా. ఒకప్పుడు తూ అన్న వల్లే ఇప్పుడు చేతులతో వందనాలు పెడుతున్నాను. నాకున్న దాంట్లో పది రూపాయలు ఇస్తా, లేకపోతే లేదు. కానీ ఎందుకు చెప్తున్నా అంటే ఇది పాస్టర్ గారు పాస్టర్ గారు నాకు ఇచ్చిన ఘనత. నా కూతురు ఇవ్వబట్టే నా ఘనత. నా కూతురు వేరే వాళ్ళకి ఇచ్చారు అనుకో, ఇక్కడ ఎందుకుంటా మీలాగానే వచ్చి పోతూ ఉంటా, ఏదో పాల బేడ ఇస్తాను, ఓ బస్తా బియ్యం వేస్తాను. కానీ ఇలా ఘనత ఎవరికి రాదు. కలెక్టర్లు కానీ ఇంజనీర్లకు కానీ ఎమ్మెల్యే ఎంపీలు ఎవరికి రాదు. చాలామంది వాళ్ళని పిలుస్తూ ఉంటారు. దేవుడు ఆశీర్వదిస్తే వాళ్ళకంటే వాళ్ళనే అక్కడ రప్పిస్తాడు.
వాళ్ళకంటే పెద్ద పెద్దవాళ్ళు ఇక్కడికి రప్పిస్తారు. దేవుడే వచ్చి ఇక్కడ ఉంటున్నప్పుడు వాళ్ళెంత, కానీ ఎంత అని కాదు, పిలవాలి, వాళ్ళు మనం గౌరవించాలి, ప్రజానాయకులు కాబట్టి. కానీ దేవుని ఆశీర్వాదం మన మీద ఉంటే నా కుమార్తె, నా అల్లుడు, నా మనం ఎలా దీవెనకరంగా ఇప్పుడు ఉన్నారో మేము కూడా అట్లా దీవెనకరంగా ఉన్నాం. ఇంకా ఐదు సంవత్సరాలు నాకు సర్వీస్ ఉంది, రిటైర్డ్ అయ్యి దేవుని సేవలో చేస్తాను. మరి ఫస్ట్ సంవత్సరం స్థలం ఇచ్చాడు, ఇల్లు కట్టాము పాస్టర్ గారు. మళ్ళీ మొదటి సంవత్సరం ఆఫీస్ రూమ్, రెండో సంవత్సరం ఆఫీస్ రూమ్ బాగా శుభ్రం చేసాం. మూడో ఆఫీస్ రూమ్ అది కానీ మూడో సంవత్సరం కూడా ఒక కార్యం జరిగింది. నాలుగో సంవత్సరం కూడా ఇంకో కార్యం జరిగింది ఆల్రెడీ, అది తర్వాత చెప్తాను. నాలుగో సంవత్సరం కూడా కార్యం జరిగింది, అది లక్షల్లో ఉంది, అది అది కార్యం కూడా జరిగింది. ఒక్కొక్క సంవత్సరం దేవుడు మమ్మల్ని, నన్ను, నా భార్యని, నా కుమారు కుమార్తెను, నా అల్లుణ్ణి, నా మనవరాల్ని, నా కుమారుని దీవించాడు. మరి ఇందుకు ఎవరు కారణకులు అంటే సేవకుడు, సేవకురాలు. వీళ్ళకి పంపించింది అంటే దేవుడుగా మనుషుల దయ కావాలి, దేవుని దయ కావాలి. దేవుడే మనుషుల రూపంలో వీళ్ళు మాకు చూపించాడు. మేము ఇక్కడికి వచ్చాం, ఈ స్థానంలో మేము ఉన్నాం ఇప్పుడు.
చప్పట్లు కొడదాం, తీసుకొని వెళ్ళిపోతాను. కా
భయపడకుడి, భయపడకుడి.
మరి వీరు జాస్మిన్ పెద్ద కుమార్తె పాస్టర్ గారికి, డేవిడ్సన్ అయ్య గారు. చాలామందికి అల్లుడు, నేనే ఉదాహరణ చెప్పాల. మా అత్తమ్మ వాళ్ళకి వెళ్తే ఈడంటే అలా ఎందుకు చేసుకున్నా, వీడికి ఉద్యోగం ఉన్నా ఎందుకు చేసుకున్నా తల బాదుకున్నారు. కానీ చిన్నప్పటి నుంచి జాస్మిను క్రమబద్ధకంగా చాలా, నేను చిన్న చూశాను కదా ఫస్ట్ అమ్మాయి చాలా ఉన్నతంగా పెరిగింది, పరిశుద్ధంగా పవిత్రంగా పెరిగింది. ఎవరున్నా పురుషులున్నా కూడా ఎప్పుడులానే బాగానే ఉండిద్ది, చక్కగా అందుపై చేసేది. ఈ రోజున ఒక అపోస్తులిక్ ఫెయిత్ చెన్నై థామస్ దేవానంద్ గారి కుమారుడు, అంటే ఎనిమిదో కుమారుడు దావీదు మహారాజు, ఇలాంటి చక్కటి అల్లుడు పాస్టర్ గారికి పాస్టర్ గారు దొరికారు. దాంట్లో ఎందుకంటే నేను కూడా చాలా గౌరవపడతా, ఇలాంటి అల్లుడు దొరకటం పాస్టర్ గారికి చాలా మంచిది. కాబట్టి ఈ రోజున నేను పాస్టర్ గారు వాళ్ళ నాన్నగారు థామస్ దేవానంద గారితో తిరిగాం. ఇప్పుడు డేవిడ్ సన్ను జాస్మిన్, మా అల్లుడు రాజేష్, రాజేష్ కూడా వీళ్ళే ఒక దిక్చూసి, అంటే పెద్ద దిక్కు, ఒక గురువు. మరి రాజేష్ కూడా మరి డేవిడ్ సన్ బాటలోనే ఆయన ఆనుకొని ఆయన చెప్పే పని అంతా ముందు ముందు దినాల్లో చేస్తాడు. మరి అవకాశం ఇచ్చారు. మరి అంటే నాకు చాలా ఆనందంగా ఉంది ఈ రోజున. వాళ్ళు కూడా ఈ సమయం ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా సన్మానించాలని ఒక ఆశ.
ప్రార్థన చేసుకుందాం.